అందరికన్నా ముందు ఈ రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఈ మొత్తం భారతదేశంలో అందరికన్నా ముందు ఎవరైనా ఇంట్రడ్యూస్ చేశారంటే కనుక ఇమాముల యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుంది, మౌజన్ల యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందో వాళ్ళందరినీ కూడా తెలుసుకొని గౌరవ అప్పటి ముఖ్యమంత్రి వర్యులు మరియు ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అందరికన్నా ముందు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఫస్ట్ దీన్ని 5,000 రూపాయలు, దాని తర్వాత 3,000 రూపాయలతో మొదలుపెట్టి ఇప్పుడు దాన్ని క్రమేపీ పెంచుకుంటూ పోయి ఇప్పుడు ఇమాంకి 10,000 రూపాయలు, అదేవిధంగా మౌజ్జన్కి 5,000 రూపాయలు, అంటే ఒక్కొక్క మస్జిద్కి 15,000 రూపాయలు చొప్పున రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 5,000 మంది మస్జిద్లు ఏదైతే వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ అయి ఉన్నాయో ఆ మసీదులన్నిటికంటే ఆదాయం లేనటువంటి మసీదులకి ఈ యొక్క గౌరవ వేతనం అనేది ఇవ్వడం జరుగుతుంది. నిన్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి 138వ జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా హాజరై అక్కడ వారి యొక్క స్పీచ్ లో మాట్లాడుతూ, నేను నాకు ఇప్పుడే తెలిసింది, గత 12 నెలల నుంచి ఈ యొక్క జీతభత్యాలు పెండింగ్ ఉన్నాయని చెప్పి నేను ఇప్పుడే ఆర్డర్ ఇస్తున్నాను, రేపటికి మీ అకౌంట్ లో పడతాయని చెప్పేసి మాట ఇచ్చారు. ఇచ్చిన మాటని యాజ్ it is గా నిలబెట్టుకుంటూ నిన్న బీఆర్ఓ కూడా నిన్నే రిలీజ్ అయిపోయింది, జియో కూడా నిన్నే రిలీజ్ అయిపోయింది. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ద్వారా ఏపీఎస్ఎంఎఫ్సి ద్వారా గౌరవ మన రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రివర్యులు జనాబ్ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి యొక్క సూచనల మేరకు ఇమీడియట్ గా ప్రతి ఒక్కరి అకౌంట్ లో కూడాను ఈ డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. కాబట్టి మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకులు గౌరవ నారా లోకేష్ గారికి, అదేవిధంగా ఎన్ఎండి ఫారూక్ గారికి, మైనార్టీ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడానికి, అదేవిధంగా ఒక ప్రార్థన కార్యక్రమం అనేది ఈ రోజున మనం విజయవాడలో ఏర్పాటు చేసుకొని విజయవాడలో ఉన్నటువంటి ఎవరైతే ఇమాములు మరియు మౌజన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఎంతో సంతోషంగా వారందరూ కూడాను ఇక్కడికి విచ్చేసి వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ రోజున ప్రార్థన చేస్తూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో పాటు అదేవిధంగా వర్ధిల్లాలని చెప్పేసి, అదేవిధంగా ఈ రాష్ట్రం కూడాను సర్వతోముఖాభివృద్ధి వైపుకి అమరావతి రాజధాని త్వరితగతంగా నిర్మాణం పూర్తవ్వాలని చెప్పేసి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి, ఈ ప్రభుత్వం చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పేసి, రాబోయే రోజుల్లో కూడాను మేము వాటితో పాటు ఉంటాము అని చెప్పేసి ఒక దువా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కొంతమంది ఏంటంటే నోటికి వచ్చినట్టుగా బీజేపీతో పాటు ఉన్నారు కాబట్టి ముస్లింలను మర్చిపోయారు, లేకపోతే బీజేపీతో పాటు ఉన్నారు కాబట్టి ఇమాములు మౌజుల యొక్క గౌరవ వేతనాలు ఇవ్వట్లేదని చెప్పేసి నోటికి వచ్చినట్టుగా మాజీ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకపోతే ఆ పార్టీ యొక్క నాయకులు కానివ్వండి మాట్లాడటం జరిగింది. కానీ మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఆయన ప్రభుత్వం నుంచి దిగిపోయేటప్పటికీ అనా పైసాతో పాటు పాస్టర్ల యొక్క గౌరవ వేతనాలు అన్నింటినీ కూడాను అనా పైసాతో పాటు చెల్లించాడు. కానీ ఇమాం మౌజన్ల యొక్క గౌరవ వేతనాలను 4 నెలలు పెండింగ్ పెట్టి మరీ దిగిపోయాడు. దీంతోనే తెలుస్తుంది ఆయనకి ముస్లింలపై ఉన్నటువంటి చిత్తశుద్ధి ఎలాంటిదనేది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, నేను ఉన్నంత వరకు నా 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 తుది శ్వాస వరకు నేను పూర్తిగా మన ముస్లిం సమాజంతో పాటే ఉంటాను అని చెప్పేసి చాలా భావోద్వేగంగా ప్రసంగించడం జరిగింది. కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే వీరు ఇదంతా కూడాను ముసలి కన్నీళ్లు కార్చి ముస్లింల యొక్క మైండ్ సెట్ ని డైవర్ట్ చేసే ప్రయత్నం ఏదైతే వీళ్ళు చేస్తున్నారో దీనిపై మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా వీరు చేయలేనటువంటి ఏదైతే పనులు ఉన్నాయో ఆ ప్రతి పనిని కూడా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో, whether it is overseas education scheme కానివ్వండి, లేకపోతే దుల్హన్ పథకం కానివ్వండి, రాష్ట్రం యొక్క ఏదైతే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఉందో అది ఎప్పుడైతే సెట్ అవుతుందో దాని తర్వాత ఇవన్నీ కూడాను ఇన్షాల్లా ఖచ్చితంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు వీటన్నింటినీ కూడాను అమలు పరుస్తారని చెప్పేసి మా యొక్క ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.